దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినాన్ని మనకు అనుగ్రహించి దేవుని విలువైన పరలోకపు మాటలు మనము మాట్లాడుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయములో క్రమముగా దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ యోగక్షేమము నిమిత్తమై ఒక సేవకుడిగా నేను మానక ప్రార్థిస్తూ ఉన్నాను. ఎక్కడో పుట్టాం కదండి, ఎక్కడో పెరిగాం, కానీ ఒక తండ్రి బిడ్డలమయ్యాం. నాయనా అని పిలిచే తల్లులు నాకు చాలామంది ఉన్నారు. కొడుకులాగా భావించే తండ్రులున్నారు, తమ్ముడిలాగా ప్రేమించే అక్కలున్నారు, అన్నయ్య అని పలకరించే చెల్లెమ్మలను ఇచ్చాడు దేవుడు. తోటి సేవకుడా, నీ మాటలు మా స్థానిక సంఘాలలో మేము ఉపయోగించుకుంటున్నాం అని ప్రేమతో నా కొరకు ప్రార్థించే సేవకులను సేవకురాలను దేవుడిచ్చాడు. చాలా సంతోషమండి. ఈ పరిచర్య ద్వారా నేను నా జీవితంలో అనేక మంది ఆత్మీయులను సంపాదించుకున్నాను అని ఎప్పుడూ సంతోషిస్తూ ఉంటాను. అందుకే ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏమిటి అనగా, దేవుని పిల్లలకు కలుగు ఫలములు ఏవి? దేవుని పిల్లలకు కలుగు ఫలములు ఏవి? ఫలము, ఫలము, ఫలము. చాలా ఫలాలు ఉన్నాయి బైబిల్లో కదండి. గర్భఫలము, భూఫలము, వ్యవసాయానికి సంబంధించిన ఫలము, ఇలాగ ఎన్నో ఫలాలు ఉన్నాయి. కానీ అలాంటి ఫలాల గురించి కాదు నేను మాట్లాడాలనుకుంటున్నది. శ్రేష్టమైనటువంటి దేవుడిచ్చే ఫలాలు కొన్నిటిని మనం చూద్దాం. మూల వాక్యంలోనికి వెళ్దామా? కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ కీర్తన ఒకసారి పదకొండో వచనాన్ని చదువుదామా? పదకొండో వచనాన్ని చదువుదాం.
కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు.
కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు. చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, అక్కడ దేవుని దాసుడు దావీదు మాట్లాడుతూ నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు అన్నాడు. ఏ ఫలము? నీతికి తగిన ఫలము, మంచికి తగిన ఫలము కలుగును అన్నాడు. నిజమేనండి, మన జీవితాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ యాభై ఎనిమిదవ కీర్తన మీరు చదువుకోగలిగితే మూడవ వచనంలో అన్నాడు, తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీతమైన బుద్ధి కలిగి ఉంటారు అని రాయబడింది. పుట్టింది మొదలుకొని విరోధ బుద్ధి వాళ్ళది. అదే కీర్తనలోనే యాభై ఎనిమిదవ కీర్తనలోనే ఐదో వచనాన్ని చూస్తే చెవి మూసుకొనున్నట్టు చెవిటి పాముల వలె ఉన్నారు. అంటే ఎంత దేవుని వాక్యము చెబుతున్నా చలనము లేకోకుండా చెవిటి పాము వలె అన్నాడు. చెవిటి పాముకు చలనం ఉండదు కదండి. ఆ మధ్య నేను ఒక సందర్భంలో వాక్యం చెప్పాను, ఒక ఉపమానం చెప్పాను. ఒక ఆయన చక్కటి తెల్ల షర్టు, పట్టు పంచ, టవాలు వేసుకొని ఊరి గవినిలో, అప్పుడు ఊర్లలో అందరు పెద్దలందరూ ఒక చెట్టు కింద కూర్చునే వాళ్ళు కదండి, అలాగొచ్చి ఆయన కూర్చున్నాడట. ఆ ఊర్లో ఉన్న ఆ ఊర్లోకి ఒక వ్యక్తి ఎద్దును పట్టుకొని గంగిరెద్దుతో పీక వాయించుకుంటూ ఇంటింటి దగ్గర చందా అడుక్కునే వ్యక్తి వచ్చాడట. అతను ఇంటింటి కాడ అడుక్కొని ఈ గవిన్లో కూర్చున్న ఈయనను దాటుకొని వెళ్ళేటప్పుడు ఈయన దగ్గర కొద్దిసేపు వాయిద్దాము, ఈయన బాగా భూస్వామి ఉన్నట్టుగా ఉన్నాడు, ఈయన తప్పనిసరిగా నాకు ఏదైనా సాయం చేస్తాడు అని ఈయన ఆయన ఎదుటిగా ఆ పీక వాయించడం ప్రారంభించాడంట. అప్పుడు పెద్దోళ్ళు పాత సినిమా పాటలు బాగా వినేవాళ్ళు కదండి. అలాగ వాయిస్తే, బా ఎంత చక్కగా వాయించావు అబ్బాయి అని తీసి ఏదన్నా ఇస్తాడని అనుకొని వాయించి బాగా గసపెట్టాడట. అంటే ఊపిరంతా బిగపట్టుకొని ఒక పాట అంతా వాయించి తర్వాత అది తీసి బాగుంది అయ్యా అని అంటే ఆయన అన్నాడట, ఏంటి నాయనా దాన్ని అంతగా నములుతున్నావు అన్నాడంట.
ఏం నాన్న దాని అంతగా నములుతున్నావు అంటే, అంటే నములుతున్నాడా? వాడు నోట్లో పెట్టుకొని పని వాడు పాటను వాయిస్తే నములుతున్నావంటే నేనెప్పుడు నమిలాను అని ఈయన మళ్ళా అడిగితే, అదే ఏంది నములుతున్నావు అని అన్నాడంట. అప్పుడు అర్థమైంది నాకు ఆయన ఒక సౌండ్ ఇంజనీర్ అని, అంటే చెవిటి ఆయన అని. నేను చెప్తున్నాను, మేము ఎన్నో వాక్యాలు చెప్తున్నాం, చాలామంది వింటున్నారు. చెవిటి పాము వలె కొంతమంది రక్షణ గురించి శ్రద్ధ లేదు, దైవికమైన క్రమం గురించి శ్రద్ధ లేదు, బాగా చెప్తాడనే మార్కులు వేసేవాళ్ళు లేకపోలేదు, ఈయన విమర్శిస్తాడులే అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. సరిదిద్దుకొని వాక్యాన్ని హృదయపూర్వకముగా రాసుకొని ఆ ప్రకారంగా నడుచుకునేవారు కొద్దిమందే. అందుకే యాభై ఎనిమిదో కీర్తనలు అన్నాడు మూడో వచనంలో, తల్లి కడుపున పుట్టినప్పటి నుంచి విపరీతమైన బుద్ధి కొందరిది, చెవిటి పాము వలె ఎంత చెప్పినా చలనం లేకుండా కొందరు ఉన్నారు. అయితే యాభై ఎనిమిది పదకొండులో అన్నాడు, నీతిమంతునికి తప్పనిసరిగా మంచి ఫలము కలుగుతుంది అన్నాడు. అదే సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తాడు, చూస్తారండి. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూస్తే ప్రభు ఇచ్చే ఫలము ఎలాంటిదో అక్కడ ఒక మాట రాయబడింది.
మే
ఆ మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను
మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి
నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది.
దొడ్డది.
చాలు. అక్కడ అన్నాడు, బంగారు కంటే నా వలన కలిగే ఫలము గొప్పది, వెండి కంటే నా వలన కలిగే ఫలము దొడ్డది, అంటే మంచిది అన్నాడు. నిజమే ప్రియులారా, దేవుడిచ్చే ఫలము గొప్పది, మంచిది. దేవునందు ప్రియులారా, ప్రభు ఇచ్చే ఫలాలు చాలా శ్రేష్టమైనవండి. నూట ఇరవై ఏడవ కీర్తనలో ఆయన ఇచ్చే ఫలము గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అన్నాడు. ఒక మంచి ఫలము. అవి నేను ఆల్రెడీ ఇదివరకే చెప్పాను, అందుకే మరలా ఆ ఫలాల్లోనికి వెళ్ళట్లా. ఇప్పుడు నూతన కోలము కోణంలో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. రండి, ప్రభు ఇచ్చే మొట్టమొదటి ఫలమేంటో చూద్దాం. మలాకీ గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆయన ఇచ్చే ఫలం ఏంటో.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు ఆ ఆజ్ఞను ఆలకింపకయు నా నామమును గనపరచునట్లు మనపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి, ఆ మాట చూడండి, మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును.
నా నామమును ఘనపరచునట్లు మనఃపూర్వకముగా దాన్ని ఆలోచింపకయు ఉండిన యెడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును.
చాలు ప్రియులారా. అంటే దేవుని మాట వినకపోతే మీకు ఇది వరకు కలిగిన ఆశీర్వాదపు యొక్క ఫలాన్ని నేను శపిస్తాను శపిస్తాను అన్నాడు. అంటే శపించుకోకుండా దేవుని మాట వింటూ ఆ ప్రకారముగా నడుచుకుంటూ ఉన్నామనుకుందాం, అప్పుడు మనకి ఏ ఫలం కలుగుతున్నట్లు? ఆశీర్వాద ఫలము కలుగుతున్నట్లు. ఆశీర్వాద ఫలము కలుగుతున్నట్లు. ఇప్పుడు మీరు అడగచ్చు, ఆశీర్వాద ఫలం అంటే ఏంటి అని అంటే ధన ధాన్య సమృద్ధి అని ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో రాయబడింది. ధన ధాన్య సమృద్ధే కాదు, అన్నపానములు పుచ్చుకొని కష్టార్జితము వలన సుఖముగా ఉండుట ఆశీర్వాద ఫలము. దేవునిందు ప్రియులారా, ఈరోజు చాలా మందికి ధనధాన్య సమృద్ధులు ఉన్నాయి, కానీ కష్టార్జితాన్ని భుజించే యోగ్యము లేదు. చాలా మంది కష్టపడుతున్నారు, ఆ కష్టార్జితమును భుజించే భాగ్యము లేదు చాలా మందికి. అందుకే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని యొద్ద ఆశీర్వాద ఫలముంది. అది నువ్వు ఆయన మాట వినకపోతే ఫలాన్ని పోగొట్టుకుంటావు. మీకు ఒక ఉపమానం చెప్పానా? బాలాకు అనబడే రాజు ఇశ్రాయేలుల సైన్యాన్ని లేదా సమూహాన్ని చూసి, వీరితో యుద్ధం చేసి గెలవలేం, కాబట్టి వీరిని ఎవరైనా శపిస్తే వాళ్ళే చస్తారు, మనకు చేతులకు మట్టి అంటదు అనుకొని నోటి మాటతో శపించగలిగిన సామర్థ్యం కలిగిన భక్తులు ఎవరైనా ఉన్నారా అంటే బిలాము అనబడేవాడు ఉన్నాడయ్యా, మంచి ప్రవక్త అనగానే ఆయన్ను పిలిపించండి రా, వీళ్ళని శపిస్తారు అన్నాడు. బిలామును పిలవడానికి వెళ్తే బిలాము దగ్గరికి నాయకులు కొంతమంది అధికారులు వచ్చి, అయ్యా నిన్ను బాలాకు రాజు రమ్మన్నాడు అని అంటే, నేను అంత ఈజీగా రానయ్యా, దేవుని ఎదుట ప్రార్థన చేస్తాను, ఆయన పొమ్మంటే వస్తాను, వద్దంటే ఆగుతాను అన్నాడు. సరే పోయి చేయిపో అన్నాడు. అప్పుడు వెళ్ళి వీళ్ళు ప్రార్థన చేశారు. ఈయన ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, వారు ఆశీర్వదించబడిన వ్యక్తులు, వారిని నువ్వు శపించద్దు, పోవద్దు అన్నాడు.
నేను రాను దేవుడు చెప్పాడు అంటే బాలాకుకు వెళ్ళి చెప్పారు. బాలాకు ముందు పంపించిన వాళ్ళకన్నా గనులైన నాయకులను అధికారులను పంపించి కొన్ని బహుమానాలు ఇస్తాను రా అంటే అప్పుడు కూడా ప్రార్థన చేశాడు. దేవుడు వద్దు అన్నాడు. బాలాకు మరలా ఘనమైన వ్యక్తులను పంపించాడు. బహుమానాలు ఇస్తాను గాని బహుమానములు ఆశించిన బిలాము వెళ్తానులే ప్రభువా అన్నాడు. వెళ్ళు, కానీ వారిని నువ్వు దీవించి రావాలి, ఆశీర్వదించి రావాలి, శపించి రాకూడదు అన్నాడు. ఇప్పుడు వెళ్తున్నప్పుడు గాడిద మాట్లాడింది, అవన్నీ వేరే విషయాలు. ఆయన వెళ్ళిన ప్రతి ప్రదేశంలో దేవుడు దీవించు దీవించు అని చెప్తున్నాడు. బాలాకేమో మనసు నొచ్చుకుంటున్నాడు. ఏంటి నేను పిలిపించిన ఉద్దేశం ఏంటి, నువ్వు ప్రతి స్థలంలోనికి వెళ్ళి వాళ్ళని ఆశీర్వదిస్తావు అని అంటే, దేవుడు ఆశీర్వదించమన్నాక నేను శపించలేను అని చెప్పాడు బిలాము. కానీ చివరికి వచ్చేటప్పుడు బాలాకు ఒక చెడ్డ ఆలోచన ఇచ్చి వచ్చాడు. వీరు ఆశీర్వదించబడిన వ్యక్తులు, వీరిని నేను శపిస్తే శాపము రాదు. వీరై వీరేదైనా తప్పు చేస్తే దేవుడే వీరిని శపిస్తాడు, వీరికున్న ఆశీర్వాద ఫలాలు పోతాయి. నువ్వేం చేయాలంటే ఆ మోయాబులో అందగత్తలైన స్త్రీలను పంపించి వీరు మద్యము తాగి వారితో పాపము చేసేటట్టుగా ప్రేరేపిస్తే ఆ వ్యభిచార కారణాన్ని బట్టి దేవుడు వీరిని శపిస్తాడు అని చెప్పాడు. అలాగే బాలాకు చేశాడు. వేల మంది చచ్చిపోయారు. తర్వాత బిలాము కూడా చస్తాడు, అది వేరే విషయం. కానీ దేవుడు ఒక ఆశీర్వాద ఫలం ఇచ్చిన తర్వాత నువ్వు ఆయన మాటను మీరితే ఆ ఫలాన్ని పోగొట్టుకుంటావు తప్ప ఆయనంటూ నిన్ను ఎప్పుడు చెరుపు చేయడు. దేవుడిచ్చే ఫలము ఆశీర్వాద ఫలము. రెండో ఫలము చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూద్దాం. ఏడో వచనాన్ని మనం చూద్దాం.
శిక్షాఫలము పొందుటకై
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
మీరు సహించుచున్నారు.
చాలు. రెండవది ప్రియులారా, దేవుడిచ్చే ఫలము తన పిల్లలకు శిక్షాఫలము. శిక్షాఫలము అంటే మీరు ప్రకటన గ్రంథాన్ని మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదివితే, లేదా ఇక్కడ ఇదే అధ్యాయాన్ని మీరు పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలను చూస్తే, తండ్రి తను ప్రేమించే కుమారుని శిక్షిస్తాడట. ఎందుకు శిక్షిస్తాడు అని అంటే వాడు చెడులో నుంచి మంచిలోకి రావాలని. అలాగే దేవుడు కూడా తను ప్రేమించే బిడ్డలను శిక్షిస్తాడు ప్రియులారా. ఈరోజు నాలాంటి సేవకుడు సంఘాన్నైనా, టీవీ ద్వారా వాక్యమైన మిమ్మల్నైనా, ఏదో వాక్యావేశం వాక్యము ద్వారా గద్దించినప్పుడు మీ మనస్సు నొచ్చుకొనింది అని అంటే ఖచ్చితంగా మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, అందుకే ఈ సేవకుని ద్వారా మాట్లాడాడు. మీరు నొచ్చుకున్నా సరిచేయబడాలని, అందుకే అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. మనం హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారికి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఫీజు కట్టి మనం ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు ఆయన మనకు ఒక ఇంజక్షన్ వేస్తాడు, లేదా కడుపులో ఏదైనా గడ్డ ఉంటే కోస్తాడు. ఇప్పుడు లాప్రోస్కోపీ వచ్చినా కూడా మొత్తం పైన కడుపుకు రంధ్రం పెట్టాల్సిందే. ఆ ఇరవై వేలు డబ్బులు ఇస్తే కడుపుకు రంధ్రం పెట్టావు, రెండు వందల రూపాయలు ఫీజు కడితే సూది వేసావు అని అంటే, ఆయన సూది వేసినా రంధ్రం పెట్టినా నువ్వు మరికొంతకాలం బతకడానికి నీ లోపల ఉన్న చెడు తీయడానికే. అలాగే దేవుని సేవకుడు నిన్ను గద్దిస్తున్నాడు అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ శిక్షా ఫలము ద్వారా నువ్వు యోగ్యకరమైన మార్గములో పయనించడానికి. అది గ్రహించలేక పాస్టర్ గారు నన్నే తిట్టారు, ఈ సేవకుడు మమ్మల్నే అన్నాడు, ఆ భార్యాభర్తల సంసారం గురించి మాట్లాడాడు, కుటుంబం గురించి మాట్లాడాడు, పిల్లల ప్రేమ గురించి మాట్లాడాడు. ఇవన్నీ నువ్వు అనుకుంటే ఎవరేం చేస్తారు? ఇంకా నువ్వు దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నావు, ఆశీర్వాదపు యొక్క ఫలాలను పోగొట్టుకుంటున్నావు. అంతే సోదరుడా, పోగొట్టుకుంటున్నావు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అందుకే దేవుడిచ్చే ఫలాలు ఆశీర్వాదపు ఫలాలు, దేవుడిచ్చే ఫలాలు శిక్షా ఫలములు. మీరు అదే పదకొండవ వచనాన్ని చదివితే, అంటే పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తే ఆయన శిక్షించేది ఎందుకొరకో రాయబడింది చూస్తారా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండు వచనం, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు.
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడను గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను
అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును.
సమాధానకరమైన ఫలమిచ్చును.
ప్రస్తుతం గద్దించినప్పుడు అందరికీ దుఃఖమే, కానీ అది సహిస్తే సమాధానకరమైన ఫలాలు పొందుకుంటావు. అవును ప్రియులారా, నేను కొంతమందిని గద్దించాను. వారేం చేశారు అంటే, గద్దించారు కదా అని మందిరానికి దూరం అయ్యారు.
హెచ్చరించాను కదా అని దూరమయ్యారు. తర్వాత కొన్ని దినాల తర్వాత ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారండి. నమ్ముతారా? నిజం ప్రియులారా. మా దగ్గరకు వచ్చి పాటలు పాడే యవనస్తుడు రహస్యంగా సిగరెట్ అలవాటు చేసుకున్నాడు, రహస్యంగా మందు అలవాటు చేసుకున్నాడు. రక్షించబడింది నీకు న్యాయమా? ఇలాంటివైనా చేయాల్సింది? అతన్ని గద్దించాం. ఆయన అన్నాడు, మేం వెళ్ళే చర్చిలో మమ్మల్ని ఎవరు తాగినా గద్దించరు, తిరిగినా గద్దించరు. ఈయనెవరు మమ్మల్ని గద్దించనీకి? మా డబ్బులతో మేము తాగుతున్నాం, మా ఆరోగ్యం ఏమైపోయినా మా ఇష్టం అని అన్నారు. అది కాదు, మీ మేలు కోరి చెప్తున్నాను అన్నాను. అక్కర్లేదు, మా మేలేం కోరాల్సిన అవసరంలే. నీ దగ్గరికి మందిరానికి వస్తాన మీద కదు గద్దిస్తాండేది, రాకోకుంటే నీ గద్దింపు ఎవరికి ఉంటుంది? ఈరోజు చాలా మంది ఇలాగ అనుకుంటారు, నీ టీవీ వాక్యం పెట్టుకొని వింటా అంటేనే కదా మాకు గద్దింపు, ఛానల్ మారిస్తే ఏం చేస్తావు? మార్చు సోదరుడా. ఏమి నేను డబ్బులిచ్చి వాక్యం ఏమంటున్నానా, లేకపోతే నువ్వేమన్నా నన్ను పోషిస్తున్నావా? ఇదే అన్నాడు. మందిరాన్ని మానితే నన్నేంది నువ్వు గద్దించేది, నీతో మాట్లాడకపోతే నన్నేంది గద్దించేది? మందిరాన్ని మానేశాడు. ఆయన ఒకటి రెండు సార్లు చెప్పాను ప్రేమతో, మందిరానికి రా, సహవాసాన్ని కోల్పోవద్దు, చెడు వ్యసనాలు విడిచిపెట్టు అని. నన్ను చూస్తే ఇంకా స్పీడ్ అయిపోయింది మనిషికి, ప్రక్కన ముఖం పెట్టుకొని వెళ్ళిపోయాడు. సరే, బలవంతం చేయలేక వదిలేసాం. చివరికి ప్రభునందు ప్రియులారా, తాగి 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 మద్యపు మత్తులో ఉరివేసుకుని చచ్చిపోయాడు. ఆయన భార్య పిల్లలు చిన్న పిల్లలండి. ఆయన భార్య మా దగ్గరికి ఆరాధనకు వస్తూ ఉంది. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, శిక్షాఫలము ఒకరోజు విడిచిపెట్టినప్పుడు సమాధానం కలుగుతుంది. ఇంకొక సహోదరుడికి చెప్పాను సంఘంలో, వద్దురా బాబు జూదం వద్దురా, జూదం వద్దురా అని చెప్పాను. జూదం వద్దురా అన్నందుకు మందిరం మానేశాడు, మందిరం మానేశాడు. జూదం వద్దన్నందుకండి, నీ సంపాదన ఎంత, నీ దురాశ ఎందుకురా అంటే మందిరం మానేశాడు. సరే, ఏం చేస్తాం, సైలెంట్గా ఉన్నాం. చెప్పి చూసాం, సైలెంట్ అయిపోయాం. నెత్తికి మించిన అప్పులయ్యాయి. ఒక కూలి పని చేసుకునే వ్యక్తి, దినకూలి జరిగితే గాని కుటుంబం గడవని వ్యక్తి పది లక్షలు అప్పు చేస్తే ఎలాగుంటుంది? భార్య అనారోగ్యమై ఉండి చేయలే, పిల్లల చదువుల కోసం చేయలే, గృహ నిర్మాణం కోసం చేయలే, జూదం కోసం చేశాడు. చేతులన్నీ కాలిపోయిన తర్వాత, బంగారు భార్యది ఇల్లు వాకిలి అన్నీ పోయిన తర్వాత నాది తప్పు అయిపోయింది, నేను మందిరానికి వస్తా అన్నాడు. రా, కానీ అప్పు మేమేం కట్టంగా, నువ్వే కట్టుకోవాలి. ఇప్పుడండి తెల్లవారిని నాలుగు కాకతలకనే ఎవరెవరినో అడుక్కుంటుంటాడు, పనుందా పనుందా పనుందా. ఇప్పుడు జూదం ఆడడంలా ఏంటి పరిస్థితి అనంటే, మీరు గద్దించినప్పుడే వినింటే మేము ఎంత బాగుపడిందమో. ఎవరొద్దన్నారు మరి? దేవుని ప్రియులారా, దేవుడు శిక్షాఫలము సమాధానకరముగా ఉండడానికే ఇస్తాడు. మూడవది ఏంటో చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం.
మీరాయనను చూడకపోయినను
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు.
ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచున్నారు.
ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే ప్రేమి విశ్వసించుచున్నారు.
మీ విశ్వాసమున మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పన సఖ్యమును మహిమయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు.
విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. చాలు. మూడవది విశ్వాస ఫలము ప్రియులారా. అంటే అక్కడ రాయబడింది ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనాశక్యమైన మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. విశ్వాస యొక్క ఫలం ఏంటంటే ఆత్మ రక్షించుకొని సంతోషముతో ఆనందం. ఆనందం. మీకు ఒక మాట చెప్తాను ప్రియులారా, నేను విశ్వాసిగా కొంతకాలం, సేవకునిగా ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. మీకు చెప్పమంటారా? దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ నా విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ విశ్వాసులను బలపరచడంలో ఉన్న ఆనందం, సంతోషం అంతింత కాదండి. సంపాదించుకోవాలా విశ్వాస ఫలముతో ఆనందం. ఎందుకు? దేవా, నిన్ను పోలి నడుచుకునే విశ్వాసినిగా నన్ను ఏర్పరచుకున్నందుకు ఈ ఆనందం చాలు ప్రభువా. నాతో కొంతమంది విశ్వాసులు కూడా చెప్తారు, నిజమైన వాళ్ళు, ఆదివారపు దినాన ఎప్పుడైనా మేము మందిరాన్ని కోల్పోతే అయ్యో చాలా బాధన్నా మాకు.
కొంతమంది మాత్రం మందిరానికి వస్తే కొంత బాధన్నా మాకు, ఎందుకు? గద్దిస్తాం, హెచ్చరిస్తాం, మందలిస్తాం, సరిచేస్తాం కాబట్టి. కానీ ప్రియులారా, ఎవరైతే ఆశీర్వాద ఫలం పొందుకుంటారో, ఎవరైతే శిక్షాఫలం పొందుకుంటారో, ఎవరైతే విశ్వాస ఫలం పొందుకుంటారో వారు వెండి బంగారు కన్నా మిన్నైన ఫలాలను పొందుకున్నట్లు, మిన్నైన ఫలాలను పొందుకున్నట్లు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఈ ఫలాలను పొందుకుంటున్నావా? ఈ ఫలానికి తగిన ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తాడు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను ప్రియులారా. లేవియ కాండము ఇరవై మూడవ అధ్యాయం పదహారో వచనాన్ని చూద్దాం ఒకసారి. పదహారో వచనాన్ని చూద్దాం.
ఏడవ విశ్రాంతి దినపు
ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు ఏబది దినములను లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను.
దినపు మరుదినము వరకు మీరు ఏబది దినముల లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను.
ఏ ఫలము? క్రొత్త ఫలముతో దేవునికి ఏమర్పించాలట? నైవేద్యం అర్పించాలట. ఎక్కడుంది క్రొత్త ఫలం? అప్పుడప్పుడు మన వాళ్ళు ఫలాలు కొనుక్కొచ్చి వేలాలు వేస్తా అంటారు. అది కాదు కొత్త ఫలం. భక్తుడైన పౌలు చెప్పాడు కొరింథీయులకు రాసిన పత్రికలో, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. మొదటి కొరింథీ ఐదు ఎనిమిది చూస్తూ ఉన్నప్పుడు, ఇంకా పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తున్నప్పుడు ఆయన అన్నాడు, ఆయన చాలా చక్కగా మాట్లాడుతూ, పులియని కొత్తదైన ఫలముతో పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము అన్నాడు. క్రొత్త ఫలము దేవునికి అర్పించడము అంటే మనస్సు మారి నూతనమయ్యి ప్రభు శరణు వేడుట. ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు కొత్త బట్టలు చూడ్డాయన, ముఖానికి ఎంత పౌడర్ కట్టుకున్నాం, ఎంత మంచి వస్త్రాలు వేసుకున్నాం, ఇది కాదు చూసేది ఆయన. నీ మనస్సు ఎంత పరివర్తన చెందింది, దేవుని వాక్యము చేత నువ్వు క్రొత్త ఫలము ఫలిస్తున్నావా? నీలో క్రొత్త ఫలపు యొక్క వెలుగు, ఆనందం ఆయన చూడ్డానికి క్రొత్త ఫలం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, మందిరానికి వస్తూ పాతదైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే ప్రభు నీతో నాతో మాట్లాడుతూ చెబుతున్నాడు, చాలా చక్కగా వివరిస్తూ ఉన్నాడు.
ఆయన వెండి కన్నా బంగారు కన్నా ఆయన ఇచ్చే ఫలము గొప్పది అన్నాడు సామెతల గ్రంథం ఎనిమిది పంతొమ్మిదిలో. ఆయన యొద్దకు వచ్చు వారికి ఫలము దయచేవాడని నమ్మాలి అన్నాడు హెబ్రీ పదకొండు ఆరులో. ఏ ఫలాలు ఇస్తావు ప్రభువా అంటే, నా మాట వింటే ఆశీర్వాద ఫలము, నేను శిక్షించినప్పుడు లోబడితే శిక్షాఫలము వలన సమాధానం అనే ఫలము మీకు కలుగుతుంది. నా వాక్యానికి లోబడితే విశ్వాస ఫలము వలన సంతోష ఆనందాలను మీరు అనుభవిస్తారు. అంత మాత్రము కాకుండా మీరే ఒక క్రొత్త ఫలమై నా ఎదుట నా ఎదుట మిమ్మల్ని మీరు సమర్పించుకుంటారు అన్నాడు. ఎంత విలువైన మాటలు చెప్పినా దేవుడిచ్చే ఫలాలను పొందుకోవడానికి దేవుని ఎదుట శిరము వంచి ఫలానికి తగిన జీవితాన్ని జీవిద్దాం. ప్రభు యొక్క రాజ్యములో నిత్యము ఆనందిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ యొద్దకు వచ్చువారు మీరు ఫలము దయచే దేవుడని నమ్మాలి అన్నాడు. నిజమే నాయన, మీ ఎదుటకు వచ్చిన మేము మీరిచ్చే ఫలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. మీ మాట వింటే ఆశీర్వాద ఫలము, మీ శిక్షకు లోబడితే శిక్షాఫలము వలన సమాధాన ఫలము, మీ అడుగు జాడలలో మేము నడిస్తే విశ్వాస ఫలము, ఆనంద సంతోషాలు. మమ్మల్ని మేము ఫలముగా అర్పించుకుంటే క్రొత్తదైన ఫలముతో మేలుతో తృప్తిపరిచే దేవుడు. ఓ తండ్రి, ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు విన్న నీ ప్రియబిడ్డలందరూ కూడా వెండి బంగారాలు కన్నా గొప్పదైన ఎట్టి ఫలాలు పొందుకోవడానికి మీరు కృపనివ్వండి. ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలడు పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని. ఓ తండ్రి, వాక్యమైన బిడ్డలలో ఎవరు బలహీనంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఆర్థిక శారీరక మానసికమైన ఇబ్బందులలో ఉన్నా నెమ్మది సమాధానాన్నిచ్చి మహిమ పొందుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.